హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి న్యూ కన్స్ట్రక్షన్ మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టినటువంటి G plus one independent house, మంచి స్పేషియస్గా ఎక్సలెంట్ డైమెన్షన్స్ తోటి మనకి సీసీ రోడ్లు, drainage connection, water connection, all facilities అన్నీ అవైలబుల్ ఉన్నటువంటి ఒక మంచి కాలనీలో మనకి ఈ హౌస్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ ఎక్కడుంది, ఏంటి, అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చే వచ్చేస్తుంటాయి. అలాగే ఇది ఒక ప్రా ఈ ప్రాపర్టీ యొక్క ప్రమోషన్ వీడియో కావడం వల్ల డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ లాంటివి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు అనమాట. డైరెక్ట్ ఓనర్కి కనుక కాల్ చేసినట్లయితే అన్ని వివరాలు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నచ్చితే ఎగ్జాక్ట్గా గూగుల్ లొకేషన్ పెడతారు. మీరు హౌస్ చూసి నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. ఎవరికి కమిషన్ లాంటిది ఇచ్చేదైతే ఉండదు అనమాట.
Audio Jungle.
ఇక ముందుగా ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి బడంపేటలో ఉన్నటువంటి సూర్యనారాయణపురంలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి హౌస్ చూస్తున్నారు కానీ మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. మొత్తం ఏరియా చూడండి, మొత్తం హౌసెస్ తో కవర్ అయిపోయింది అనమాట. మనకి ఈ హౌస్ కి నల్ల కనెక్షన్, అదే మనకు మిషన్ భగీరథ వాటర్ కనెక్షన్, అలాగే మనకి డ్రైనేజ్ కనెక్షన్, కరెంట్ కనెక్షన్, అలాగే బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంది. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారు కాండి, మనకి ఇది వచ్చేసి మనకి చిన్న కార్ స్పేస్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక టూ త్రీ బైక్స్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మొత్తం మనకి ఇక్కడ కొంచెము క్రాస్ లా ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈశాన్యం మూల అనేది పెరుగుంటుంది. వాస్తు ప్రకారం మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకి చాలా మంచిది. కొంతమంది వాస్తు ప్రకారం మనకి కావాలని ఈశాన్యం మూల పెరిగిన ప్లా ప్లాట్లు అయినా హౌసెస్ అయినా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే చూస్తున్నారు కాండి, ఇప్పుడు ఈ హౌస్ లోపలికి కనుక ఎంటర్ అయిపోతున్నట్లయితే మెయిన్ డోర్ కూడా మంచి డిజైన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి హాల్ అండి. ఈ హాల్లో చూస్తున్నారుగా మంచిగా fall ceiling with L E D lights తోటి మనకి ఇగోండి టీవీ యూనిట్ అనేది కూడా మనకి మంచి స్పేషియస్ గా ఉంది. ఇక అక్కడ వచ్చేసరికి మనకి లో రూఫ్ అనేది ప్రొవైడ్ చేశారు. సపరేట్ గా వాల్ కలర్ అనేది డిజైన్ చేశారు. మనకి మంచిగా వాల్ పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయి ఉంది. రెడీ టు మూవ్ అండి. ఇక్కడ వచ్చేసరికి మనకి రైట్ సైడ్ లో మనకి కిచెన్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి మొత్తం కిచెన్ గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. ఇక మనకి యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్స్ తోటి అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మనకి ఇక్కడ కొన్ని సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కాండి. ఇక మనకి గ్రౌండ్ మొత్తం మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి మెయిన్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే ఇగోండి చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారుగా ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with L E D lights చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మనకి పైన ఫాల్ సీలింగ్ డిజైనింగ్ కూడా చాలా బాగుంది. మనకి దీంట్లోకి వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి రైట్ సైడ్ లో మనకి వెస్టర్న్ కమోడ్ తోటి మనకి మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. కింద మొత్తము యాంటీ స్కిడ్ టైల్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక చూసారు కండి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ప్లానింగ్. అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. ఇది పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అండి. ఈ స్టెప్స్ కి కింద సైడ్ చూస్తున్నారు కానీ అక్కడైతే వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే ఉంటుంది. హ్యాండ్ వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం పైకి వెళ్ళి చూ చూసేద్దాం. వీళ్ళకు మనకి స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ తోటి ఇచ్చారు. మనకి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనం పైకి వెళ్ళి టూ బిహెచ్కే చూసేద్దాం పదండి. చూసారు కండి, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి టూ బిహెచ్కే ఈస్ట్ ఫేసింగ్ మీద అయితే ఉన్నాము. చూస్తున్నారు కానీ మంచి కాలనీ మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ గా ఉంటుంది. మొత్తం ఇగోండి ఇక్కడ సైడ్ చూసుకున్న ఫ్రంట్ టు బ్యాక్ ఎక్కడ సైడ్ మొత్తం ఫుల్ ప్యాకప్ అయిపోయి ఉంది అనమాట. మంచి రెసిడెన్షియల్ ఏరియా, రెంటల్ ఇన్కమ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూసుకున్నట్లయితే మంచిగా బ్యూటిఫుల్ గా డబుల్ డోర్ అనేది ఫిక్స్ చేశారు. ఇది వచ్చేసరికి మనం లోపల కనుక వచ్చినట్లయితే మొత్తం టైల్స్ తోటి మనకి హాల్ మొత్తం టైల్స్ తోటి అయితే చేయడం జరిగింది. మొత్తం ఫ్లోరింగ్ అంతా టైల్స్ అయితే యూజ్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కానీ మంచిగా fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇదిగోండి మంచిగా ఒక చిన్న బ్యూటిఫుల్ ఆర్చ్ అయితే డిజైన్ చేశారు, చాలా బాగుంది చూడండి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకి ఒక చిన్న పూజ రూమ్ సెటప్ చూడండి. ఇది ఒక చిన్న పూజ రూమ్ సెటప్ ఇచ్చారు. అలాగే ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. ఒక చూస్తున్నారు కానీ ఒక మంచి ప్లాట్ఫామ్ లాగా డిజైన్ చేశారు మనకి ఫుడ్ కౌంటర్ లాగా. ఇక మనకి సెల్ఫ్లు అనేవి కూడా ఒక త్రీ సెల్ఫ్లు అనేది కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ పూజ రూమ్ సెటప్ కనుక చూసుకుంటున్నట్లయితే ఒక ఒక మనిషి అయితే ఈజీగా కూర్చొని వర్క్ చేసుకోవచ్చు అనమాట, పూజ చేసుకోవచ్చు. ఇక ఈ స్పేస్ అనేది ఏదైతే ఉందో ఇది మనం డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక ఫోర్ టేబుల్స్ చైర్ అయితే ఒక ఫోర్ చైర్స్ టేబుల్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి బయట సైడ్ ఉన్నటువంటి బాల్కనీ వాష్ ఏరియా అన్నమాట. చూస్తున్నారుగా ఇక్కడ ఒక చిన్న వాష్ బేసిన్ ఉంది. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ లాంటిది కూడా పెట్టుకోవచ్చు. గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేసుకుంటే మనకి మనకి సెక్యూర్డ్ గా ఉంటుంది అనమాట. మనకి ఇక బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే బెడ్రూమ్స్ కన్నా ముందు మనకి హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ ఇదిగోండి చూడండి. టీవీ యూనిట్ కూడా మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ పెట్టుకునేంత స్పేషియస్ గా ఉంది. ఇక మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కంటే fall ceiling with L E D lights తోటి మనకి సపరేట్ గా ఒక వాల్ కలర్ కూడా డిజైనింగ్ చేశారు. మనకి ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి మనకి వెస్టర్న్ కమోడ్ తోటి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి ఇదైతే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం రండి. ఇక ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు చూడండి. మనకి ఇది కూడా వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం పైన కనుక చూసుకున్నట్లయితే fall ceiling with L E D lights తోటి ఒక క్వీన్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఈ రూమ్ లో కూడా మనకి వాల్ పెయింటింగ్ కూడా మంచి క్వాలిటీ పెయింటింగ్ ని యూజ్ చేశారు. చూసారు కండి, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే, ఓవరాల్ గా త్రీ బిహెచ్కే మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో మనకి జీ ప్లస్ వన్ గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ ముందు వచ్చేసరికి సీసీ రోడ్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి drainage connection, water connection, municipal water connection, అలాగే బోర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ లో ఉందన్నమాట. Newly constructed house. ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి seventy two lakhs. It's a negotiable price, hundred percent మనకి జెన్యున్ ప్రాపర్టీ, ఎటువంటి ఇష్యూస్ లేదు. అప్ టు నైంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది. ఈ హౌస్ నుండి మనకి బడంగ్పేట నుంచి నాదర్గుల్కి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ వచ్చేసి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఆదిబట్ల టీసీఎస్ అయినా, రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్ అయినా, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయినా, కెయిన్స్ అయినా, అలాగే మనకి టాటా ఏరోస్పేస్ అయినా, మంచిగా IT hub లా తయారైపోతున్నటువంటి మనకి ఒక మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి ఏరియాకి మనకి కేవలం ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో అయితే ఈజీగా మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. ఇక ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా అతి దగ్గరలోనే ఉంటుంది. కేవలం పదిహేను నిమిషాల్లోనే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక ఈ హౌస్ ధర విషయం అన్ని వివరాలు తెలుసుకున్నారు కానీ ఈ హౌస్ గురించి మిగిలిన మీకు ఏదైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నేను డైరెక్ట్ పైన ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేశాను. వారికి కనుక కాల్ చేసినా లేదా వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు అన్ని వివరాలు వివరంగా షేర్ చేస్తారు. మీకు నచ్చితే హౌస్ విజిట్ చేయడానికి లొకేషన్ కూడా షేర్ చేస్తారు. లొకేషన్ షేర్ షేర్ చేసిన తర్వాత, హౌస్ విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఇవ్వవలసిన అవసరం లేదు. ఇది ఒక డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ ప్రమోషన్ కాబట్టి చూసారుగా అండి. ఇక లేట్ ఎందుకు, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గరుండి పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసేసేయండి. అలాగే మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా దగ్గరుండి మీ యొక్క అందమైన ప్రాపర్టీని ప్రజల ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు ప్రయత్నం అయితే చేస్తాము అతి తక్కువ ధరలోనే. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. మీకు రెగ్యులర్గా నేను పెట్టే మంచి మంచి ఛాన్స్ ప్రాపర్టీస్ మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి. సో గాయస్, ఇక లేట్ ఎందుకంటే మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.